ఎటు పోతుర్రా ఐరన్ చేసుకొని?
ధీరజు మావాడు చూడండి, రాత్రి 10 అవుతుందా బేట? 10 గంటలకు ఇక వానికి బట్టలట ఐరన్ కావాలట. ఇక ఎటు పోతున్నాం ధీరజ్?
హైదరాబాద్.
హైదరాబాద్కి ఇస్త్రీ బట్టలు వేసుకొని పోవన్నా? వితౌట్ ఇస్త్రీ రాకమని చెప్పిరా నీకు?
ఎటు పోతుర్రా హైదరాబాద్?
ఎటు పోతున్నావు అట చెప్పు డాడీకి. ఎవరింటికి?
పవన్ మామ ఇంటికి.
అబ్బో.
పవన్ మామ ఇస్త్రీ టిక్ టాక్ రెడీ అయ్యి మొత్తం ఇక టిప్పు టాప్ రెడీ అయ్యి వస్తాడని అల్లుడు రెడీ అయిపోతుండు ఇస్త్రీ చేపించుకొని.
పవన్ మామ నేను ఇస్త్రీ లేకుండా రాని అన్నాడు రా నీకు? ఆ? ఎప్పుడు లేనిది ఇస్త్రీ చేస్తున్నావేం రా ఇయ్యాల?
అదే కదా.
ఆ? ఐరన్ ఎందుకురా?
స్టైల్ స్టైల్ మారింది.
ఇన్షర్ట్ వేసుకొని.
ఇన్షర్ట్ అట ఇంకా.
ఇంకా.
చాలా రోజుల తర్వాత ఐరన్ చేస్తున్నా. ఇగో ఈ ఐరన్ బాక్స్ మా అయ్య దుబాయ్కి వెళ్ళి తీసుకొచ్చింది. మా నాన్న ఇంట్లో కూడా ఉంచుకోకుండా నాకు కట్నం కింద గిఫ్ట్ ఇచ్చింది.
ఓ, ఆన్ అయింది.
అదే ఆటోమేటిక్.
ఎందుకు? వేరే ఎక్కువ వైర్ అయితేనా?
మా నాన్న దుబాయ్కి వెళ్ళి తీసుకొచ్చిన ఐరన్ బాక్స్ గుర్తుగా. లక్కమ్మా.
ఇప్పుడు రేపు ధీరు ఐరన్ ఇన్షర్ట్ వేస్తాడా?
ఏమో, చెప్తా.
సెట్ అయితే ఎత్తాడు, సెట్ కాకపోతే తీసేస్తాడు.
దాన్ని కానీ వేడిగా ఉంటది, కూల్ కూడా ఉండదు పడుకునేటప్పుడు బెడ్.
డాడీకి పెళ్ళైన కొత్తలో మేము ఇట్లా బట్టలన్నీ డాడీకి ఐరన్ చేసి రోజు మంచి ఐరన్ బట్టలు నేనే ఇంట్లో చేస్తుంటే, వైట్ షర్ట్లకు గంజి కూడా నేనే వేసి చేయగలుగుతా, అన్నీ చేసి ఐరన్ చేస్తుంటే ఒకప్పుడు. ఇప్పుడు లేదు, ఓపిక లేదు.
గంజి అంటే?
గంజి అంటే కడక్ కావడానికి, స్టిఫ్గా ఉండడానికి.
అంటే ఏం చెప్తారు?
స్టార్చ్.
డాడీ వేస్తాడు ఇప్పుడు షర్ట్స్, వైట్ షర్ట్స్ గట్టి కడక్ ఉండడానికి, ముడత పడకుండా.
ఏమెత్తావు?
స్టార్చ్ చేస్తారు. ఇక్కడ ఒక లిక్విడ్ ఉంటుంది. అన్నం వార్చి గంజి ఉంటుందా? Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇంకపోతే ఇది వచ్చేసి హైదరాబాద్ వెళ్ళామన్న సంగతి ఆల్రెడీ షార్ట్లో మీ అందరికీ తెలిసిందే కదా. ఇది వచ్చేసి ముందు రోజు నైట్ అన్నమాట. ధీరజ్ బాబు ఇంకా బట్టలన్నీ ఐరన్ చేసి మమ్మీ నాకు అట్లీస్ట్ ఒక రెండు జతలైనా ఐరన్ చేసి అంటే, ఇంకా అప్పటికప్పుడు ఇదిగో సెటప్ అంతా ఇలా రెడీ చేసి పెట్టిండు. లక్కీ తల్లి అయితే ఇలా పడుకొని చూస్తా ఉంది మేము ఏం చేస్తున్నామా అని చెప్పేసి. ఇంకా అలాగా లేక లేక అడిగాడు కదా అని చెప్పేసి మొత్తానికి బట్టలన్నీ ఇంకా కొన్ని ఒక రెండు జతలు అయితే ఐరన్ చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, కానీ ఇంకా నాకు అసలు టైం కుదరట్లేదు ఐరన్ చేయడానికి. ఇంకా వాడు అంతా సెటప్ అంతా రెడీ చేసింది ధీరజే. ఇంకా అలాగా ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే రెడీ అయిపోతే హైదరాబాద్కి అయితే బయలుదేరాము. అండ్ మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, అండ్ అసలు ఎందుకు వెళ్ళాము ఏంటిది అన్నీ తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫైనల్గా అయితే మేము రెడీ అయ్యి వెళ్ళే వరకు 9, 9:30 అయిందన్నమాట.
మా వారేమో ఇక ఇంటి దగ్గరికెళ్ళి వాటర్ పట్టేసి నీళ్లు కొట్టుడు గోడలకి అదంతా కొంచెం పని ఉంది కదా, ఇంకా అదంతా చేసుకొని వచ్చే వరకు నేను ఇంట్లో పని, ఇంకా దేవుడి పూజ ఇవన్నీ చేసుకొని లక్కీ తల్లిని రెడీ చేయించి నేను రెడీ చేసి ధీరజ్కి రెడీ చేసే వరకు 9, 9:30 అయింది. ఇంకా మా వారికి ఫస్ట్ చెప్పాను, ఇంకా ఇంట్లో టిఫిన్ ఇదంతా చేస్తే ఇంకా టైం ఇంకా వేస్ట్ అవుతుంది, సో అందుకని చెప్పేసి బయట తిందాంలే అని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పేసి ఏం చేయకలే అన్నారు. ఇంకా ఈవినింగ్ తోమేటి కొన్ని గిన్నెలు ఉంటే సర్లే ఇంకా నైట్కి వచ్చి తోమేసుకోవచ్చు కదా అని చెప్పేసి కొన్ని అలాగే వదిలేసి మొత్తానికైతే బయలుదేరాము. లక్కీ తల్లి డ్రెస్ ఎలా ఉంది, మీ అందరికి నచ్చిందా, అవుట్ఫిట్ ఎలా ఉంది? సో చాలామంది షార్ట్స్లో కూడా కామెంట్ చేశారు. ఇంకా అలాగా బట్ నాకైతే చాలా బాగా అనిపించింది, మా వారికి కూడా నచ్చింది. ఎందుకంటే లక్కీకి ఇలాగే కంఫర్ట్గా ఉంది, ఆ ఫ్రాక్స్ ఇవన్నీ వద్దులే, ఇంకా ఇలా జీన్స్ ప్యాంట్ టీ షర్ట్స్ ఇలా తీసుకుందాము, లక్కీ కూడా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి ట్రావెలింగ్లో అలా కొంచెం అయితే పాపకి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఇంకా అలాగా సర్లే ఇంకా ఇలాగే తీసుకో అన్నా, అన్ని బట్టలన్నీ లక్కీకి ఇలాగే సేమ్ ఇలా మోడల్లో తీసుకోవాలంటే సర్లే అలాగే తీసుకో నీ ఇష్టం, చాలా బాగుందని చెప్పేసి అన్నారు. ఇంకా అలాగా మొత్తానికైతే హైదరాబాద్ ఏం లేదండి, పెద్దగా రీజన్ అంటూ ఏం లేదు. మా వారు ఎప్పటి నుంచో అంటురన్నమాట ఏంటంటే కమర్షియల్ ఇది సారీ కమర్షియల్ అంటున్నా, ఫైనాన్షియల్ సిటీ ఉంది కదా, అది చూద్దాము అని చెప్పేసి నైట్లో అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి దానికోసం ఇంకా చూద్దామని ఇలాగా సండే కదా అని చెప్పేసి అలా మొత్తానికైతే వెళ్తున్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే రామాయంపేటలో ఏదో ఆరాధ్య గ్రహంలో అయితే టిఫిన్ చేస్తున్నాము. ఇక్కడైతే బిల్లు వాచిపోయిందన్నమాట. సో నలుగురికి 4 దోశలు ఒక ఇడ్లీ తీసుకున్నందుకే ఇంకా 550 బిల్ అయిందన్నమాట. మా వాళ్ళ ధీరజ్ వాళ్ళ డాడీ అంటుండు, ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ వస్తుండే మమ్మీ, ఏంటిది ఇంత ఏముంది స్పెషల్, బట్ టిఫిన్ అయితే టేస్ట్ బాగుంది. ఇంకా అంతే ఇంకా ఉంటుంది, ఇంకా వాళ్ళు క్వాలిటీ కావచ్చు మేబీ ఏమో కానీ ఇంకా రేట్ అయితే పర్లేదు మంచిగానే ఉంది. మేము ముగ్గురం తింటున్నాం. లక్కీ తల్లి కార్లో కూర్చొని ఉంది, ఎందుకంటే కూర్చోవడానికి లక్కీ కాడ కంఫర్ట్గా లేదు, ఆ చైర్ అంతగా కంఫర్ట్గా లేదు. సరే తిన్న తర్వాత పార్సల్ తీసుకుందాం అని చెప్పేసి ఇదిగో తినేసి అయితే లక్కీకి ఒక దోశ అండ్ 2 ఇడ్లీలు కూడా పార్సల్ తీసుకున్నాను, వెళ్తూ వెళ్తూ తినిపించవచ్చు కదా అని చెప్పేసి.
మేము తిన్నాం ఇంకా లక్కీకి కూడా పార్సల్ తీసుకొచ్చిన దోశ, మసాలా దోశ లక్కీకి, ఇడ్లీలు 2 ఇడ్లీలు తీసుకున్నా. లక్కీ బాగుందా? కానీ రేట్లు అయితే టూ మచ్ రేట్లు ఉన్నాయి అసలు. ఇప్పుడు
528 బిల్లు.
528 బిల్ అయింది అసలు.
కానీ మేము కట్టింది 550.
ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ వస్తుంటాయట. రేట్లు మామూలుగా లేవు, ఎక్కువ ఉన్నాయి. ఏమైనా క్వాలిటీ ఉంటుందేమో ఏమో దేన్ని బట్టి కానీ. 5 star hotel.
ఇదే సార్ ఇది?
వంట వంట
చాలు చాలు. చాలు. ఇదే సార్ తీసుకొచ్చింది. గిన్నె గిన్నె ఊరడుతుంది.
అది ఎగ్స్ ఏం చేస్తావు?
అలా వేసేద్దాం ఖాళీ బాగా.
కర్రీ లేకు.
కడిగి పెట్టేద్దాం, మనం ఫ్రై చేసుకుంటే.
పని మనిషి
అవును, పని మనిషికి ఇచ్చేస్తాను.
అందులో వేస్తే అది కర్రీలో వేస్తే అసలు స్మెల్ వస్తుంది. సాయంత్రం వాస్తరేనా అప్పుడు?
కానీ తర్వాత.
ఏమంటున్నావురా?
ఫిష్ కర్రీ, చేపల పులుసు.
ఈ బ్యాచిలర్ రూమ్ ఇది అంతా.
అట్లా ఉంటుంది మరి.
ఏ బ్యాచిలర్స్ చెప్పాలా? పరిచయం చెప్పియాలా?
ఏం దొంగతనం చేస్తున్నావా?
బ్యాచిలర్ బాయ్, ఇగో మా డార్లింగ్.
అండ్ ఇంకా ఫైనల్‌గా అయితే తమ్ముడు వాళ్ళ ఇంటికొచ్చాము. సో, నా కజిన్ తమ్ముడు అన్నమాట. సో, మొత్తానికైతే ఇంటికొచ్చినాం. మేము వచ్చే వరకే తమ్ముడైతే ఫిష్ తీసుకొచ్చి పెట్టిండు. ఇంకా వెళ్ళగానే కాసేపు మాట్లాడి రిలాక్స్ అయిన తర్వాత ఇంకా వంట ప్రిపరేషన్ చేశానన్నమాట. చేపల కర్రీ. మేము తినక కూడా ఈ మధ్య చాలా రోజులైంది. చికెన్‌లు, మటన్‌లు ఇవే అయితున్నాయి. ఇంకా చేపల పులుసు అయితే పెట్టాను. బట్ నిజంగా ఒకటి చెప్పనండి, టేస్ట్ అయితే చాలా బాగొచ్చింది. అందులోనూ కిచెన్‌లో ఇంకా బ్యాచిలర్స్ అంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసే కదా! ఎక్కడికక్కడ చిందరవందర ఉన్నాయి. కొంచెం కొంచెం అలాగా సర్దాము. బట్ సామాన్లన్నీ అయితే ఎక్కడికక్కడ ఉన్నాయి. పాపం వాళ్ళు కూడా టైం ఉండదు. తమ్ముడు కూడా డ్యూటీకెళ్ళి, పిల్లలు, బ్యాచిలర్స్ ఇంకా అదంతా కామన్ అన్నమాట. సామాన్లన్నీ ఇంకా కర్రీలోకి ఒకటి దొరికితే ఒకటి దొరుకుతలేవు. ఒకటి ఇంకా మొత్తానికి ఎలాగో అలాగో ఉన్న వాటితోనైతే అటో ఇటో కానీ పులుసైతే పెట్టేశాను. పెద్ద గిన్నె కూడా లేదు. పెద్ద గిన్నె లేదు కాబట్టి అలా రైస్ కుక్కర్‌లో, సారీ, ప్రెషర్ కుక్కర్‌లో వండాను. అలాగని మూత పెట్టలేదులెండి. మూత లేకుండానే వండాను. సో, మొత్తానికైతే ఇదిగోండి ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ అయిపోయింది. వేడి వేడిగా రైస్, ఇంకా రొట్టెలు చేసే అంత ఫెసిలిటీ ఏం లేదు కానీ.
సూప్ స్పూన్‌తో పోసుకొని పీసెస్ దీంట్లో వేసుకో. ఉతి घाललं तर घाललं, पीसेस उती కూడా మీద
అండ్ ఇంకా ఇక్కడ చూసారా, వండడానికి ఇబ్బంది పడలేదు కానీ ఆ పీసెస్ ఇవి వేసుకోవడానికి మా తమ్ముడు మా వారిద్దరు యుద్ధం చేసినట్టే చేసిర్రు కాసేపు గిన్నెలో. ఒకరి పీసెస్ తీస్తే ఇంకోటి విచ్చుకుపోతుందని ఎలాగా ఎంత జాగ్రత్తగా వడ్డించుకుంటున్నారో చూడండి ఇంకా. బట్ టేస్ట్ అయితే చేపల కర్రీ అయితే నిజంగా చెప్తున్నాను, టేస్ట్ చాలా బాగుండింది. చేపలు కూడా కొంచెం టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగా సో, ఫైనల్‌గా అయితే వాళ్ళు ముగ్గురైతే వడ్డించుకుంటారు. ఇంకొక వ్యక్తి ఎవరని చెప్పేసి మీ అందరికి ఒక డౌట్ రావచ్చు. ఇంకా తమ్ముడు వాళ్ళ బావ అన్నమాట. ఇంకా అలాగా ఇంకా ఇద్దరు బావలతోనైతే తమ్ముడు తింటూ ఉన్నారు. లక్కీ తల్లి వంతు ఎప్పుడెప్పుడు వస్తదా అని ఇంకా లక్కీ తల్లి వెయిటింగ్. ధీరజ్ అయితే చేపల పులుసు తినడు కదా, మీ అందరికి తెలుసు. సో, చేపల ఫ్రై అలా ఉంటే కొంచెం తింటాడు కానీ కర్రీ అయితే అసలు నోట్లో కూడా పెట్టుకోలేదు. వాడు ఏదో 2 మినిట్స్ మ్యాగీ ఏదో తెచ్చుకున్నాడు వాడు. ధీరజ్ అది తినేసిండు. ఇంకా ఏది అసలు ఏది తినలేదు. అంటే మామూలు చేసిన కర్రీ, అది టమాటా కర్రీ ఉంది కానీ అది కూడా వద్దని చెప్పేసి ఇంకా ధీరజ్ అస్సలు తినలేదన్నమాట. నేనైతే ఇదిగో లక్కీ తల్లికి తినిపిస్తూ ఉన్నాను.
అండ్ ఇంకా నేనైతే
అనుకున్నాను లక్కీ తల్లి అసలు అడ్జస్ట్ అవుతుందా కాదా అని చెప్పేసి కూడా నాకు కొంచెం డౌట్‌గా ఉండింది. కానీ లక్కీ కూడా ఎంత మంచిగా పడుకొని తింటూ ఉందో సోఫాలో అయితే. వచ్చినప్పటి నుంచి ఆ సోఫాను వదలలేదు అయితే.
మంచిగా రిలాక్స్ అవుతూ అసలు ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదు. ఎవరో లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ పెట్టిందనమాట. అబ్బా అక్క పిల్లలు ఇలా సపోర్ట్ చేసే పిల్లల్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళాలనిపిస్తుంది అని చెప్పేసి అన్నారు కదా! నిజమే, నిజమే సిస్టర్. ఎందుకంటే పిల్లలు మనం చెప్పినట్టు వినాలి. అలా మనకు అనుకూలంగా ఉంటే ఎక్కడికన్నా తీసుకెళ్తామనమాట. బట్ ఇంతకుముందైతే లక్కీ అలా ఒక్క దగ్గర కూర్చునేది కాదు. ఇల్లంతా సర్దేసేది. అటు ఇటు చిందర వందరగా అంతా అలా చేస్తుండే అనమాట ఒకప్పుడు. బట్ అప్పటికిప్పటికి కొంచెం చేంజెస్ ఉన్నాయి. పర్లేదు ఇలా ఉన్నా కొంచెం సైలెన్స్‌గా కూర్చుంది కదా! మనం చెప్పినట్టు వింటుంది కదా! ఇదొక హ్యాపీనెస్ అన్నమాట. ఇంకా దానికి మించిన హ్యాపీనెస్ ఏముంటది. అందుకనే ఇలాగ ఈ మధ్య కొంచెం లక్కీని అటు ఇటు తిప్పుతూ మాకు కూడా అలవాటు చేసుకుంటున్నాము. సో, బట్ ఏమి ఇబ్బంది పెట్టలేదు పాపం. మంచిగా లక్కీ తల్లి హ్యాపీగా తిన్న తర్వాత ఇదిగో అందరు తినేసిర్రు. దాని తర్వాత ఇంకా నేను తింటూ ఉన్నాను. చూస్తున్నారు కదా ఎలా రిలాక్స్ అవుతుందో లక్కీ. ఇంకా అలాగా హ్యాపీగా టీవీ. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఒకటే రీజన్ ఏంటంటే బ్యాక్‌గ్రౌండ్‌లో లక్కీకి సాంగ్స్ టీవీ వస్తుంది కదా! దానికి ఇంకా మ్యూజిక్ కాపీరైట్ పడుతుందని చెప్పేసి ఇంకా అలాగా నేనైతే కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రీజన్ అదే. బట్ వీళ్ళు ముగ్గురైతే నిజంగా హ్యాపీగా తృప్తిగా తిన్నారు. నాకు అదే కడుపు నిండిపోయిందన్నమాట. పైగా చేపల కర్రీ అయితే చాలా బాగుంది. అప్పటికప్పుడు వండినా కానీ టేస్ట్ బాగుంది. అసలు ఫిష్ కర్రీ ఎప్పుడైనా కానీ నెక్స్ట్ డే తింటేనే దాని టేస్ట్ బాగుంటుంది. బట్ అలా ఏం కాదు. నాకైతే నచ్చింది, వాళ్ళకు కూడా నచ్చింది. అందరం కూడా తృప్తిగా హ్యాపీగా తిన్నామన్నమాట. ఇంకా తిన్న తర్వాత ఎక్కడికి వెళ్దాము ఏంటిది అని చెప్పేసి కొంచెం డిస్కషన్ అయితే ఉంది. నేను ఇంకా ధీరజ్ అయితే తమ్ముడు వాళ్ళ ఇంట్లో వాలీబాల్ కనిపించింది పాపం. వాడు ధీరజ్ అయితే ఇంకా మామ మనం బయటికి వెళ్దాం, గాలి లేదన్నమాట, గాలి కొట్టించుకొద్దాం మామ ఎట్లనో అట్లా అని చెప్పేసి ఇంకా ఫైనల్గా మొత్తానికి బయట తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి అసలు ఆ గాలి వాలీబాల్లో గాలి కొట్టడానికి ఏది అది పిన్ను కావాలి కదా, అది దొరకలేదు. బట్ అలాగా నాకు కూడా చాలా రోజుల తర్వాత వాలీబాల్ కనిపించింది, ఆడాలనిపించింది. కానీ ఏం చేస్తాం, అప్పుడు కూడా అవకాశం రాలేదు. అవకాశం ఎప్పుడు వస్తుందో, ఆడే అవకాశం ఎప్పుడు వస్తుందో వెయిట్ చేయాలి. ఇంకా అలాగా ఇది వచ్చేసి తమ్ముడు వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇది విల్లా, డూప్లెక్స్ విల్లా ఇది. లోపలనే లిఫ్ట్, ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయన్నమాట. మొత్తానికి ఇది నాకు కూడా అంతగా లేదు, నేను ఫస్ట్ టైం వెళ్ళాను పటాన్చెరు ఆ ఏరియాలో. బయట వైపు చూడండి మొత్తం విల్లాలే. నాకు ఒకటి అనిపించింది ఈ విల్లాలన్నీ చూసిన తర్వాత కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు లాగా అనిపించింది. ఏ ఒక్క ఇంటికి కూడా గేట్లు లేవు, అన్నీ కూడా ఓపెన్ అన్నమాట ఇలాగా. బట్ చాలా వాతావరణం అయితే ఎంత పీస్ఫుల్గా ఉందో అసలు, ఎలా పల్లెటూరులో ఉన్నట్టే అనిపించింది నాకైతే. కూల్ కూల్గా అసలు ఇంత కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, చాలా బాగుంది క్లైమేట్ కూడా. ఇంకా అలాగా దాని తర్వాత తిన్న తర్వాత తిన్నది <laughs> కొంచెం డైజెస్ట్ అవ్వడానికి తినే వరకే 4:35 అలా అయింది. ఇంకా దాని తర్వాత షటిల్స్ కనిపించినాయి. షటిల్ ఆడదాం అంటే నాకు కూడా చాలా రోజుల తర్వాత ఇలా కొంచెం ప్రాక్టీస్ చేశాను. నేను ఎలా ఆడాను అనేది కూడా కింద కామెంట్ చేయండి.
ఇది ఇట్లా ఆడాల్సింది.
నువ్వే సగం కొడతలేవు.
మా అమ్మ రోజు ఆడుతుంది. ఎన్ని రోజుల తర్వాత ఆడుతున్నా మీరు? లాస్ట్ ఫస్ట్ కొట్టదాన్ని ఇంకా.
Hit out out.
అరే ఈరోజు మస్తు ఇచ్చినారా పాస్. ఈరోజు అంతా స్పోర్ట్స్ అయిపోయింది.
చెప్పు.
కళ్ళు కనబడవు కదా.
ఆ.
షార్ట్ షార్ట్
ఇట్లా మెల్లగా కొట్టు. కొట్టు. కొట్టురా. కొట్టురా.
నా కోట్ల కత్తున్నాడు.
మనం అది పోయేటట్టు ఉంది తెలుసా? మనం నాటు చేస్తాడు రా మామ. బాయ్. అవు. కొట్టు
కిందకి లేపు డాడీ.
అండ్ ఇంకా చూసారు కదండీ! చాలా రోజుల తర్వాత ఆడాను కదా! కొంచెం దమ్ముకైతే వచ్చింది. సో, అలాగా లక్కీ తల్లి లోపల చూస్తుంది అంటే టీవీ చూస్తుందని ఇలాగా నేను కాసేపు చూసుకుంటూ, మా వారు చూసుకుంటూ, ఇంకా మేము ఆడుతుంటే పాపం మా వారు కూడా ఆడి తనకు కూడా బానే ఆడుతున్నాడు పర్లేదు. ఏముంది షటిల్ అందరికొస్తది. బట్ చాలా రోజుల తర్వాత ఆడాం కదండీ! బట్ అలాగా మొత్తానికైతే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. సో, ఇంతకీ ఎక్కడికి వెళ్ళాము? ఏంటిది? అసలు ఏం చేశామనేది నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా అలాగా ధీరజ్ అయితే అస్సలు వదిలిపెట్టలేదు మామ. అంటే కమ్యూనిటీ కదండీ! అక్కడ స్విమ్మింగ్ పూలు ఇవంతా ఉంటది కదా! ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి కదా! ఇంకా అలాగా పార్క్‌కెళ్దాం మామ, ఇంకా గేమ్ జోన్‌కెళ్దాం, ఇవన్నీ వెళ్దామని కొంచెం బానే ఆడుకున్నాడు ధీరజ్ అయితే. ఇంకా అలాగా ఇంకా మొత్తానికైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో, అలాగా లక్కీ తల్లి కూడా ఎలాంటి డిస్టర్బ్ చేయలేదు. అది కూడా చాలా హ్యాపీగా మాకైతే సపోర్ట్ చేసింది.
అండ్ ఫ్రెండ్స్
చూసారు కదండీ! మొత్తానికైతే వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకొస్తాను. వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.